411వ నామము శిష్టేష్ట. ఓం శిష్టేష్టాయే నమః. శిష్టులు అంటే శిష్టాచారాన్ని అనుసరించే వాళ్ళు అని ఒక అర్థం వస్తుంది. శిష్టుల్ని రక్షిస్తుంది అని అమ్మ భగవంతుడు ఎప్పుడు కూడా రక్షిస్తాడు అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఈ లలితా సహస్రం ఎలాంటిది అంటే ఒక గొప్ప శాస్త్రం లాంటిది మనకి. ఎందుకంటే శాస్త్రాలే మనకి ఆధారం మన నడతకి. ఆ శాస్త్రాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే వేదాల నుండి వచ్చినాయి. ఆ వేదాల సారము ఆ ధర్మాలు శాస్త్రాల రూపంలో మనకి అందించారు. ఇది పెద్ద జ్ఞానఖని. ఇది దీనిలో తెలియని విషయం ఉండదు, అన్నీ తెలుస్తాయి. అన్ని ధర్మాలు దీంట్లో అమ్మ తెలియజేస్తోంది. అలా శిష్టుల చేత, శిష్టేష్ట అంటే శిష్టుల చేత పూజింపబడుతోంది. శిష్టుల చేత
గారు, లైలా చిన్నమ్మ గారిని కట్ చేయండి. ఆ పిల్లలు వచ్చారమ్మ, చేస్తారు.
శిష్టుల చేత పూజింపబడే తల్లి అని అర్థం వస్తుంది. శిష్టములు అంటే శాసించేవి. శాస్త్రములు ఇలా చెయ్యాలి అని శాసిస్తూ ఉంటాయి. ఆ శాస్త్రాల్ని ఆధారంగా నడుచుకునేటువంటి వాళ్ళు శిష్టులు. శిష్టాలంటే శిష్టములంటే ఇష్టమైన తల్లి అమ్మ అంటే ఆ ధర్మాలని అనుసరించే వాళ్ళు శిష్టాచారము అంటారు కదా. వాళ్ళు శిష్టాచారాన్ని అనుసరించేటువంటి శిష్టులంటే అమ్మకి ఇష్టము. శిష్టులంటే మన ధర్మాచారాల్ని శాస్త్రాల్ని ఆచరించే వాళ్ళు. అమ్మకి ధర్మాచారం ఇష్టము, అది ఆచరించే వాళ్ళు ఇష్టము. ఎప్పుడు శిష్టాచారము ద్వారా ధర్మాచారము శాస్త్రానుసారము నడుచుకున్నటువంటి వాడికి మనస్సు అనే పాత్ర శుద్ధమవుతుంది. అప్పుడు శుద్ధమైతే అద్దము మలినంగా ఉంటే మన ముఖం మనకే కనిపించదు.
అదే నిర్మలంగా శుద్ధంగా ఉంటే మన ముఖం మనకి చక్కగా కనపడుతుంది. అలాగే మనస్సు పరిశుద్ధంగా నిర్మలంగా ఉంటే దానిలో అమ్మ ప్రతిబింబం మనకి కనిపిస్తుంది. అటువంటి వాళ్ళు అమ్మని దర్శనం చేసుకోగలుగుతారు. ఇష్టమైన బ్రహ్మాన్ని తెలుసుకోవటం శిష్టులు ఎంతంటే 1000 గ్రంథాలు కూడా ఇవ్వలేనటువంటి జ్ఞానాన్ని ఒక్క మహాత్ముని పరిచయం వల్ల కలుగుతుంది. అంత బ్రహ్మజ్ఞానము కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళు కాసి వడబోసినటువంటి జ్ఞానాన్నే మనకి ఆ పరిచయంలో ప్రేమతో 4 ముక్కలు ప్రధానమైనటువంటివి, ఆ జ్ఞానంతో కూడుకున్నటువంటివి చెప్పారనుకోండి, మరి ఆ శాస్త్రాలన్నీ మనం చదవలేము, ఆ సారమంతా మనము తెలుసుకోలేము. అలా అదంతా తెలుసుకుని ఆచరించి అనుసరించేటువంటి మహానుభావుల యొక్క దర్శనము మనకి దొరికిందనుకోండి, అంతకంటే మహాభాగ్యం లేదు. వాళ్ళతో కాసేపు మనం మాట్లాడామంటే, వాళ్ళ వాక్కుల్ని మనం విన్నామంటే 1000 గ్రంథాలు చదివినంత జ్ఞానం మనకి వస్తుంది. అంటే అన్ని గ్రంథాలు చదివినా మనకి అర్థం అవ్వాలి కదా, అర్థమైతేనే కదా అది వంట పట్టేది. మనకి అర్థం కాకపోతే ఎన్ని గ్రంథాలు చదివినా అవి మనకు అందుకోలేము, ఆ జ్ఞానాన్ని, వ్యర్థమవుతాయి. అంటే వ్యర్థం అంటే వ్యర్థం కావు, మన ఒంటికి పట్టాలి కదా. అట్లా ఇవ్వలేని కోటి గ్రంథాలు, 1000 గ్రంథాలు ఇవ్వలేనటువంటి జ్ఞానాన్ని ఒక మహాత్ముని దర్శనంతో వాక్కుతో మనం పొందగలుగుతాము. అటువంటి వాళ్ళే శిష్టులు. అంటే వాళ్ళు అన్ని ధర్మాలు శాస్త్రాలు అన్నీ తెలుసుకుని ఆచరించి అనుసరించి వాళ్ళు అనుభవించి మనకి 4 వాక్యాల ద్వారా 4 ముక్కల ద్వారా మనకి చెప్పి మనల్ని తరింప చెయ్యగలిగేటువంటి శక్తి వాళ్ళకి ఉంటుంది. అందుకని శిష్టాచారం అంటే అమ్మకి ఇష్టము. ఎవరైతే ఆ శిష్టాచారాన్ని అనుసరిస్తారో వాళ్ళంటే అమ్మకి ఇష్టము. అందుకని మా సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అంటారు. అంటే సత్సంగం అనేది మనకి ఎప్పుడు కూడా శుద్ధి చేస్తూ ఉంటుంది. మనకి శరీరాన్ని మనము రోజు 2 పూట్ల స్నానం చేసి శరీరాన్ని శుద్ధి చేసుకుంటాం, కానీ మనస్సును శుద్ధి చేయటానికి మనం ప్రయత్నం తక్కువ చేస్తాం. ఎందుకంటే అది మన మాట వినదు, వినాలన్నా చెయ్యాలన్నా మన మాట తొందరగా వినదు.
ఆ వినని దాన్ని పట్టించుకోవాలంటే అని అశ్రద్ధ చేస్తాము. అటువంటి మాట వినని తన ఇష్టం వచ్చినట్టు నడిచేటువంటి ఆ మనస్సుని అదుపులోకి తీసుకురావటమే లక్ష్యంగా పెట్టుకుని అలా ఆ చక్కని మార్గాలు మనకి అనేక మార్గాలు అనేక రూపాల్లో మనకి మహానుభావులు అందించారు. వాటన్నిటినీ కూడా మనము అనుసరించటానికి ప్రయత్నించాలి. అట్లా అనుసరించినటువంటి మహానుభావులు కనపడితే వదిలిపెట్టకుండా వాళ్లతో కాసేపు సత్సంగం. సత్సంగం అంటే అసలు ఏమిటి అర్థం? సత్ అంటే సత్యమైనది, సంగం అంటే కూడి ఉండటము. అంటే ఆ పరమాత్మని ఆ కాసేపు మనము కూడి ఉన్నట్లు. అలా ఎప్పుడైతే ఆ పరమాత్మని కూడి ఉంటామో అప్పుడు మనకి మనస్సు నిర్మలమవుతుంది, శుద్ధి అవుతుంది. ఆ మనస్సు శుద్ధి అయినప్పుడు బుద్ధి చక్కగా బుద్ధి చెప్పింది మనస్సు వింటుంది. అప్పుడు మనకి భగవంతుని మార్గంలో నడవటానికి అనేక అవకాశాలు ఉంటాయి. అందుకే సత్సంగత్వే నిస్సంగత్వం అంటే పరమాత్మని ఎప్పుడైతే మనం కూడామో, నిస్సంగత్వం అంటే పనికి రాని విషయాల యందు దూరం అవుతాం. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాలి అంటే విజయవాడ దగ్గరైన కొద్దీ ఆకునూరు దూరం అవుతుంది. అలాగే మనము ఒకరికి అక్కడ పరమాత్మ దగ్గరికి వెళ్తున్న కొద్దీ ఈ విషయాలకి ప్రపంచానికి దూరము అవుతాము. అలా ఇది దూరమైన కొద్దీ పరమాత్మ దగ్గర అవుతాడు. అందుకే దీనికి ఒక ముక్కలో మనస్సులో రాముడుంటే కాముడుండడు, కాముడుంటే రాముడుండడు అని చెప్తారు. తేలిగ్గా మనకు అర్థం అవ్వాలంటే కాముడంటే కోరిక. మనము దేవాలయంలో కూర్చునో లేకపోతే ఇంట్లో కూర్చునో మనసారా భగవంతుని భజన చేయటము, మనసు దాని మీద పెట్టి పరమాత్మని స్తోత్రం చేయటము ఏదన్నా చేస్తుంటే అప్పుడు కోరికలు అనేవి మన మనసుకి రావు. అదే కోరికలు నిండినటువంటి మనస్సులో రాముడు ఉండడు. అక్కడ ఒక్కదానికే చోటు ఉంటుంది, రెండిటికి చోటు ఉండదు. అందుకే సీతమ్మ తల్లి రాముడే దైవం, రాముడు ఎక్కడుంటే అక్కడే అయోధ్య, నాకు అక్కడే ఆనందము, రాముని వదిలి అయోధ్య నాకు అడవి లాంటిది, రామునితో ఉన్నటువంటి అడవి అయోధ్య లాంటిది, నాకు ఆనందాన్ని ఇస్తుంది, నన్ను వదిలి వెళ్ళడం ధర్మమా అని చెప్పి రాముడితో అడిగి రాముణ్ణి కోరుకుని, మా తండ్రి ఇచ్చింది మిమ్మల్ని నన్ను అనుసరించమని మీ దగ్గరకు పంపారు, మీరు వెళ్ళిపోతే నేను నన్ను ఇక్కడి నుంచి వెళ్ళడం ధర్మమా అని సీతమ్మ తల్లి అన్నిటికీ ఎన్నో కష్టాలు నష్టాలు అన్నీ చెప్తాడు రాముడు.
అక్కడ నడవటం కష్టం, తిండి నీళ్లు ఉండవు, జంతువులు ఉంటాయి, నువ్వు రాలేవు, ఉండలేవు, నువ్వు సుకుమారివి, ఒక మహారాజు కూతురివి, ఒక మహారాజు కోడలివి, ఒక రాజు భార్యవి. నీవు ఎంత సుకుమారంగా ఉన్న నిన్ను నేను కష్టపెట్టలేను, నువ్వు కష్టపడుతుంటే నేను చూడలేను, నువ్వు ఇక్కడ ఉండు, నేను ఎన్నాళ్ళు ఆ 14 సంవత్సరాల్లో వచ్చేస్తాను అంటాడు. నేను ఉండను, మీరెక్కడుంటే అక్కడే నాకు సర్వస్వం, నేను వచ్చేస్తాను. మా నాన్నగారు మిమ్మల్ని అనుసరించమని మీతో ఇచ్చి పంపించారు నన్ను, మిమ్మల్ని వదిలి నేను ఉండను అని మొండికేసినట్లు మొండికేసి రామునితో వెళ్ళింది. ఆ రాముని నీడలో రామునికి అండగా అలా ఉండి వీళ్ళిద్దరికీ లక్ష్మణస్వామి రక్షణగా అండగా ఉన్నాడు. అందరూ బాగానే ఉన్నారు. ఆ అరణ్యాల్లో మహారుషుల యొక్క ఆశ్రమాలను తిరుగుతూ అందరినీ సందర్శిస్తూ అందరి మన్ననలు పొందుతూ అందరి దీవెనలు పొందుతూ ఎంతో ఆనందంగానే గడిపారు. గడిపిన తర్వాత అక్కడ పర్ణశాల నిర్మించుకుని అక్కడ ఉన్నారు. ఒకరోజు మాయలేడి సీతమ్మ తల్లికి కనపడింది. బంగారు లేడి, బంగారు కాంతులీనుతూ లేడి కనపడేసరికి ఆ సీతమ్మ తల్లి మనసు లేడి మీదకి వెళ్ళింది. రామా, నాకు ఆ లేడి కావాలి అని అడిగింది. సీతమ్మ తల్లి ఏదీ అడగలేదు ఇంతవరకు, నాతో కష్టపడి ఇష్టపడి వచ్చింది అరణ్యానికి. మరి నాకు దగ్గర సామర్థ్యం ఉన్నప్పుడు నేను సీత కోరిక తీర్చకపోవటం ధర్మం కాదు, అందుకని తీర్చాలి, తీర్చటమే ధర్మము అనుకున్నాడే కానీ ఆయన ఇంకా ఏమీ ఆలోచించలేదు. లక్ష్మణస్వామి అన్నాడు, అయినా సీతమ్మ తల్లి అడిగిందని నేను తీసుకొస్తాను అని వెళ్ళాడు. అప్పుడు లక్ష్మణస్వామి ఉంటే అక్కడ మాయలేడి కదా, అది మారీచుడు మాయలేడి రూపంలో వచ్చాడు. ఇదంతా సీతమ్మ తల్లిని రావణాసురుడు తీసుకెళ్ళటానికి వేసినటువంటి పన్నాగము. దాంట్లో చిక్కుకున్నది సీతమ్మ. అలా లక్ష్మణుడు ఇక్కడ కాపలా ఉంటే అక్కడ మారీచుడు చనిపోతూ హా సీత హా లక్ష్మణ అనేసరికి మీ అన్నగారికి ఏదో ఆపద కలిగింది వెళ్ళమంటే, మా అన్నగారికి ఏ ఆపద రాదు, నిన్ను రక్షణగా చూడాలి నేను, ఇక్కడ నన్ను నా అన్నగారు ఉంచెళ్ళారు అంటే ఆమె వినదు. వినకపోతే 7 గీతలు గీసి ఈ గీతలు దాటి రావద్దు వదినమ్మ అని చెప్పి వెళ్తాడు. అది ఇదంతా మాయే కదా.
ఆ రావణాసురుడు వచ్చాడు, గీతలు దాటి వచ్చి భిక్ష పెట్టమన్నాడు. అమ్మ పెట్టింది, తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే అన్ని రోజులు అంత బాధపడింది, రామునికి ఎడమైంది, ఎంతో శోకించింది, ఎంతో బాధపడింది, ఎంతో ఎదురు చూసింది. మరి ఎన్ని రోజులు, ఎప్పుడు, ఎందుకు ఇదంతా జరిగింది? ఇన్ని నెలలు అమ్మ పడరాని పాట్లు పడి, పడరాని బాధపడి శోకించిందే రాముని కోసం. ఎందుకంటే ఒక్క నిమిషం మనసులో ఉన్న రాముణ్ణి పక్కన పెట్టి లేడిని ఒక్క నిమిషం లేడి క్షణం, ఆ క్షణం రాముని స్థానంలో లేడొచ్చింది. అంటే ఒక్క క్షణము ఆ లేడి మీద కోరిక కలిగినందుకు రాముడు దూరమైపోయాడు. అందుకని రాముడుంటే కాముడుండడు, కాముడుంటే రాముడు ఉండడు అంటారు. అక్కడ లేడి మీద కోరిక పుట్టినప్పుడు రాముణ్ణి మరిచింది. నేను అప్పుడు దాకా రాముడి నీడలో ఉన్నాను, ఆనందంగా ఉన్నాను, అరణ్యంలో ఉన్నా హాయిగా ఆనందంగా ఉన్నాను అని అనుకుందే కానీ ఎప్పుడూ నేను బాధపడుతున్నాను, రాముడు నన్ను ఇక్కడికి ఇలా వచ్చాను అని ఎప్పుడూ అనుకోలేదు సీతమ్మ తల్లి. మరి ఈరోజు రాముణ్ణి మరచి లేడి మనసులోకి వచ్చింది. ఒక క్షణం లేడిని మనసులో తలిచినందుకు, కోరిక వచ్చినందుకు రాముడు అంత దూరం అయ్యాడు, అన్ని బాధలు పడింది. మనము మనసారా ఒక్క క్షణము మనసులో రాముణ్ణి నింపుకుంటామా? నింపుకోగలమా? మరి నింపుకోలేమే. మరి ఎన్ని క్షణాలు ఒక్క రోజుకు ఒక్క క్షణం నింపుకుంటే గొప్ప. మరి ఒక్క క్షణం ఆవిడ రాముణ్ణి మరిస్తే అన్ని రోజులు బాధపడిందే. మరి మనం ఎలా ఎన్ని కోరికలతో చేసేటువంటి ఈ జీవనం మనం సాగించేదంతా విషయ లోలత్వంలో పడిపోయి జీవిస్తున్నాము. మరి ఈ విషయలాంపటం అంతా కూడా మనకి బంధాన్నే ఇస్తోంది, మోక్షాన్ని ఎక్కడిస్తుంది? మోక్షాన్ని ఇవ్వదు. అటువంటి బంధంలో పడిపోతున్నాము అంటే రాముణ్ణి మరచటమే, భగవంతుణ్ణి మరిచిపోవటమే. ఆ భగవంతుణ్ణి ఎంత గుర్తుంచుకుంటే అంత కాముడు దూరంగా ఉంటాడు. అలా ఈ కోరికలు దూరమైన కొద్దీ భగవంతుడు దగ్గరవుతాడు. ఈ విషయాలు దూరమైన కొద్దీ భగవంతుడు దగ్గరవుతాడు. ఈ ప్రపంచం దూరమైన కొద్దీ ఆ పరమాత్మ దగ్గరవుతాడు. అటువంటి మార్గాన్ని మనం ఎంచుకోవాలని ఇన్ని నామాల ద్వారా మనకి వశిన్యాది దేవతలు మనకి చక్కగా అందించారు. అటువంటి మహత్తరమైనటువంటి నామాలను, ఆ నామాల అర్థాన్ని మనము తెలుసుకుంటున్నాం గనక ఆ నామాల అర్థాన్ని మనసులో పెట్టుకుని నడుచుకున్నట్లయితే మనము అమ్మకి ప్రీతిపాత్రులమే అవుతాము. దాంట్లో అనుమానము లేదు, సందేహము లేదు. నిస్సందేహంగా అమ్మకి ప్రీతిపాత్రులము అవుతాము. ఆ అమ్మ శిష్ట పూజిత. ఆ శిష్టాచారము ద్వారా అమ్మని పొందుదాము, అమ్మ దయని కరుణని పొందుదాము. చక్కని ధర్మాలు ఆచరించి చక్కగా అమ్మ ప్రేమని పొందుదాము, అమ్మ దరికి చేరుకుందాము. అటువంటి శిష్ట పూజితాకి మంగళం పాడదాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.